అందరికీ నమస్కారం అండి. Inti Bhojanam కి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో మునక్కాయ వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీంట్లో మనం రుబ్బుకునేటటువంటి మసాలాతోటే మంచి రుచి అనేది వస్తుంది. ఇది వేడివేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే రోటీస్కి కూడా బాగుంటుంది. ఇక్కడ నేను అరకిలో వరకు వంకాయల్ని చక్కగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్రని చిటపటలాడించుకున్నాను. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నని ముక్కలుగా తరిగి వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగుతూ ఉండగానే ఒక రెమ్మ కరివేపాకు అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకున్నాను. ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగానే ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలన్నిటినీ కూడా నీరు విదిలించేసేసి దీంట్లోకి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు, పసుపు వెంటనే వేసుకొని కలుపుకున్నట్లయితే మనకి వంకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇక్కడ మీరు వంకాయల్లో ఏ రకమైన తీసుకోవచ్చు అంటే పొడవు వంకాయలు, అలాగే మువ్వ వంకాయలు ఏదైనా కానీ తీసుకోవచ్చు. అలాగే రెండు మీడియం సైజు మునక్కాయల్ని చక్కగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని కలిగి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం వంకాయల్ని మునక్కాయల్ని సమానంగా తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా సన్నని సెగ మీద మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని మసాలాని రుబ్బుకుందాం. ఒక మిక్సీ జార్లో మూడు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం అల్లము, అలాగే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు కూడా వేసుకొని అవసరం పడితే కొంచెం నీళ్లు పోసుకొని వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. మసాలా ముద్ద అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడైతే మునక్కాయలు మగ్గిపోయాయో లేదో చూద్దాము, అంటే ఉడికాయో లేదో చూసుకుందామండి. వంకాయలు వెంటనే మగ్గిపోతాయి, కానీ మునక్కాయలు ఉడకడానికి మనకు కొంచెం టైం పడుతుంది. మీకు కావాల్సి వస్తే కొంచెం నీళ్లు కూడా పోసుకుని ఉడికించుకోవచ్చు. ఇలా నైంటీ పర్సెంట్ మునక్కాయలు ఉడికిన తర్వాత మనం రుబ్బుకున్నటువంటి మసాలా మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే ఈ మసాలాలోని ఫ్లేవర్స్ అంతా కూడా మునక్కాయలకి వంకాయలు పట్టడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో దీన్ని స్లోగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మసాలా అంతా చక్కగా వేగిపోయి ఈ విధంగా నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజీలో మనము దీంట్లోకి మిగతా అన్నిటినీ కూడా వేసేసుకుందామండి. అవి ఏంటి అంటే ప్లెయిన్ ఎండు కారము వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ కూరలో కొంచెం ఘాటుగా ఉన్నట్లయితే బాగుంటుంది. అలాగే ఈ కారాన్ని కలిపేసుకొని దీంట్లోకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నీళ్ళు అనేవి పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ గ్లాస్ నీళ్ళని మిక్సీ జార్లో పోసుకొని తొలుపు పోసుకున్నాను.
మునక్కాయలు వంకాయలు ముక్కలు ఉడికిపోయాయి. అలాగే మసాలా అనేది చక్కగా పచ్చివాసన అంతా కూడా పోయి ఉడికిపోయింది. ఫైనల్గా దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్నటువంటి ధనియాలను కూడా వేసుకొని కలిపి పెట్టేసేసుకొని నచ్చితే సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కేటరింగ్ స్టైల్ వంకాయ మునక్కాయ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకే కాదు, చపాతీలు రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు లంచ్ బాక్సులకు కూడా దీన్ని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా త్వరగా అయిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ వంకాయ మునక్కాయ కూరని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.